ఈరోజు వీడియో వచ్చేసి చూపిస్తానండి. ఏ వీడియో తీస్తున్నానో చూపిస్తారండి. సరే చూద్దాం పండి. చూడండి చూడండి, ఇది పందికొక్కు బొక్క అండి. ఇది పారీ గోడ కట్టున్నాము, గోడ అయితే కట్టున్నాము, కానీ కింద బేస్ మట్టం ఏం కట్టలేదు. పిల్లర్స్ పోసి బెల్ట్ వేసి పారీ గోడ అయితే కట్టేసానండి. కట్టేస్తే బెల్ట్ కింద నుంచి బొక్కేసుకొని చూడండి, ఈ పక్క నుంచి ఆ పక్క నుంచి యువతలకి మా చోట్లోకి బొక్కేసేసిందండి. ఈ బొక్కకుండా ఈ పక్క నుంచి ఆ చోట్లో నుంచి పాములు అయితే వస్తున్నాయండి. ఆ బొక్కలో నుంచి దీనైతే రాళ్ళు వేసి కూర్చేయాలనుకుంటున్నానండి. ఈ పక్క మా పక్క కానీ వాళ్ళ పక్క కానీ ఆ పక్క కానీ కూర్చేయాలండి. అది ఎలా కూరుస్తున్నానో చూడండి. జీపీ జీపీ రా, మొత్తం బొక్కేనండి ఇది. ఆ పక్క వెళ్ళిపోంది.
చూడండి కిందకి వెళ్ళిపోయి ఉందండి, కిందకి వెళ్ళిపోయింది బొక్క. చూడండి చూపి చూడు, అంతా బొక్కేనండి. ఆ బొక్క అవతలకి వెళ్ళిపోయింది. ఆ బొక్క గట్టిగా ఉన్నట్టుంది బొక్క. చూడండి ఇటు ఒకటి ఉంది మళ్ళీ. ఈ పందికొక్కులు బొక్కలు పెట్టేలేకే పాములు వచ్చేస్తున్నాయని ఇంట్లోకి. పాములు అయితే వచ్చేస్తున్నాయి బొక్కల వల్ల, పాములు వచ్చేస్తున్నాయండి. భారీ గోడ కట్టినా కాడ కింద నుంచి ఈ పందికొక్కులు బొక్కలు పెట్టేలేకే పాములు వచ్చేస్తున్నాయి. ఇది ఎన్నోసార్లు కూర్చున్నాను, కూర్చున్నా కూడా మళ్ళీ ఈ పందికొక్కులు నైటు బొక్కలు పెట్టేస్తున్నాయి. మొత్తం మొత్తం బొక్కలు మొత్తం. ఒక్క 5 రా అమ్మడికి రా, అమ్మడికి రా.
చూడండి, ఈ పక్క చూడండి, ఎంత లోతు తవ్వినా కూడా బొక్క పోతానే ఉంది అవతలకి. అవతలకు పడిపోయినట్టుంది బాగా. ఎన్నిసార్లు కూర్చేది దీన్ని, ఎన్నిసార్లు కూరుస్తాం, ఎన్నిసార్లు కూరుస్తాం. రా ఇటు వచ్చి చూపి ఫ్రెండ్స్కి. పోతూనే ఉంది చూడండి, ఎట్ట వెళ్ళిపోతుందో. గడపార గడపార వెళ్ళిపోతుంది, గడపారతోటి వెళ్ళిపోతుంది, గడపార వెళ్ళిపోతుంది. అవతలకి వాళ్ళ చోట్లోకి వెళ్ళిపోయేటట్టుగా ఉంది ఫ్రెండ్స్. ఇది గడపార, ఈ పారీ గోడ అవతలకి వెళ్ళిపోయేటట్టుగా ఉంది. దీని కింద ఏం లేదు ఫ్రెండ్స్. బెల్ట్ పోసాను, బెల్ట్ మీద గోడ కట్టేసాను, కింద మటుకు ఏం లేదు. దానివల్ల ఈ పందికొక్కులు బొక్కలు పెట్టేసి ఉన్నాయి. చీపి బాగా చీపి చూడు, నన్ను చూపి చూడు. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఎలా చేస్తానో చూపిస్తాను. రండి, రా తీసుకురా. కంకర అయితే తీసుకున్నాను చూడండి.
అమ్మడికి రండి ఫ్రెండ్స్. ఈ కంకర్ని ఈ బొక్కలో వేసి బాగా కూర్చేస్తాను ఫ్రెండ్స్. కంకర అయితే వేసి బాగా కూరుస్తాను. ఈ తడవే ఉన్నా మళ్ళీ బొక్క పెట్టద్దు ఏందో చూడాల. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళిపోతుంది. టకారు కంకర తెచ్చాను ఫ్రెండ్స్, మొత్తం వెళ్ళిపోతుంది బొక్కలో. ఈ టకారు కంకర కూడా సాలేటట్లేదు. టకారు కంకర కూడా సాలేటట్లేదు. మొత్తం బొక్కకి సరిపోయింది, బొక్క సరిపోయింది, బొక్కకి బొక్కకి. ఫ్రెండ్స్ బొక్కకైతే కూర్చేసాను. మళ్ళీ మట్టి దోసేద్దాము. ఈ తడవేమన్నా మళ్ళీ లోడద్దాం, చూడాలి ఫ్రెండ్స్. మళ్ళీ లోడద్దేమో చూడాలా. చూస్తే ఈ తడవ ఎలుగు ముందు పెట్టేస్తాను ఫ్రెండ్స్. దానికి ముందు పెట్టి చంపేస్తుంది దాన్ని. వద్దాక గోడ దెబ్బతిని పగులుడు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి పందికొక్కుల వల్ల గోడ క్రాకులు ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కిందకల్లా క్రాకులు ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. మా కూతురు ఆడ చంద్రశేఖరపురం హాస్టల్లో చదువుతుంది. ఈ రోజు నుంచి సెలవులు ఫ్రెండ్స్. టైం చూస్తే 5 అయిపోతుంది. ఈ పని చూసుకొని మా కూతురుని అయితే తీసుకురావాలి ఫ్రెండ్స్. గబగబాలు ఈ పని చేస్తా ఉన్నాను, చేసేసి మా కూతురుని తీసుకురావాలి ఫ్రెండ్స్. ఇదైతే తోసేస్తున్నాను, శుభ్రంగా తోసేసి వెళ్ళి మా కూతురుని తీసుకురావాలి ఫ్రెండ్స్. అటను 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 అటు ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బొక్క అయితే పందికొక్క బొక్క అయితే పూర్తి చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మా కూతురు కాడికి పోయి తీసుకురావాలి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.